హలో ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో మనం సారీకి ఒక్క ముడతలు కూడా రాకున్నట్టు నీట్గా సారీ ఫాల్ ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి అని చూపిస్తున్నానండి. అలాగే మనం సైడ్ ఎడ్జ్కి స్టిచ్చింగ్ చేసుకుంటాం కదా, ఆ స్టిచ్ స్ట్రైట్గా వచ్చేలాగా ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి. చాలామందికి ఇలా స్ట్రైట్గా స్టిచ్చింగ్ చేయడానికైతే రాకుండా ఉంటుందన్నమాట. అంటే టైలరింగ్ బిగినర్స్కి అనమాట. ఫాల్స్ ఎక్కువగా స్టిచ్చింగ్ చేయాలి అనుకునే వాళ్ళు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకున్నట్టు చూడండి. మీకు మంచి టిప్స్తో అయితే ఇవాళ వీడియో ఉంటుంది. ఇక లేట్ చేయకున్నట్టు స్టిచ్చింగ్ ప్రాసెస్ని చూద్దాం. ముందుగా 10 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేస్తున్నానండి. ఈ మెథడ్ మనకి చాలా స్మూత్గా ఉండే సారీస్కి అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. రింకల్స్ రాకున్నట్టుగా మనకి ఫాల్ అనేది రెడీ అయిపోతుంది. ఓకేనా? చూడండి, నీట్గా ఇప్పుడు నేను 10 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకున్నాను కదా, ఫాల్ని ఒక ఎడ్జ్కి ఈ విధంగా ఫోల్డ్ చేసి ఒక స్టిచ్ వేస్తున్నాను. ఇలా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత చూడండి, నీట్గా మనం ఇప్పుడు ఇక్కడ పెట్టుకోవాలి. అంటే మనకి కరెక్ట్గా ఇక్కడ కొంచెం సారీ యొక్క రాంగ్ సైడ్ మనకి కనిపిస్తూ ఉండాలి ఈ విధంగా. ఓకేనా? ఎందుకంటే మరి మనం ఎడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఈ ఫాల్ వచ్చేసి రైట్ సైడ్కి కనిపిస్తుంటుంది. అందుకోసం కొంచెం ఫాల్ లోపలి వైపుకి పెట్టుకోవాలి. ఒక గీత మాత్రమే గ్యాప్ ఉండేటట్టు ఇలా లోపలి వైపుకు పెట్టుకుంటూ ఫాల్ని మనం స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఓకేనా? ఇలా పెట్టుకున్నాము. ఇప్పుడు స్టిచ్చింగ్ చేసుకుంటున్నాము. కరెక్ట్గా ఆ పాయింట్ దగ్గర స్టిచ్చింగ్ పడుతుంది అని చూసుకున్న తర్వాత వచ్చేసి మీరు ఇక్కడ నీట్గా గుంపిన్ వేసుకోండి. ఒకటి అటు ఇటు కదలకున్నట్టు ఉంటుంది. ఇలాగే చూడండి, ఒక దువ్వెన తీసుకుంటూ దీని లోపలికి ఈ విధంగా క్లాత్ని పెట్టేసుకోవాలి. మీకు స్టిచ్చింగ్ ఎక్కడ పడాలి అని ముందుగా చూసుకున్న తర్వాత ఇక్కడ దువ్వెనను ఈ విధంగా పెట్టుకోవాలండి. చూడండి, కరెక్ట్గా మనకి ఇలా స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఫాల్ యొక్క ఎడ్జ్కి స్టిచ్చింగ్ పడుతుందా అని చూసుకున్న తర్వాత ఆ దువ్వెన పైన మనం టేప్ని అంటించుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్లుగా. ఇలా చేసుకోవడం ద్వారా చాలా అంటే చాలా ఫాల్స్ ఫాస్ట్గా అయితే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు అండి. 10 మినిట్స్కి అయినా ఒక ఫాల్ మీకు ఈజీగా అయిపోతుంది. సో మనం రోజుకు 20 ఫాల్స్ కూడా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు, 30 కూడా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. సో మనకి ఇక్కడ ఫాస్ట్గా వర్క్ అవుతుంది. రెండు వైపులా కూడా స్టిచ్చింగ్ చేసి ఫాల్ స్టిచ్ చేస్తున్నాము అండి అంటే కనుక మనం ఈజీగా 20-30 ఫాల్స్ అయితే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు అండి. బట్ ఒకవైపు హెమ్మింగ్ చేసుకుంటున్నాము అంటే కనుక మనకు కొంచెం లేట్ అవుతుంది. స్టిచ్చింగ్ ప్రాసెస్ మాత్రం మనకి చాలా ఫాస్ట్గా వర్క్ అనేది కంప్లీట్ అవుతుంది. చూడండి, ఇలా పెట్టుకున్నాం కదా, నీట్గా ఇక్కడ స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఒకే లెవెల్లో మనకి స్టిచ్చింగ్ వస్తూ ఉంటుంది. చూస్తున్నారు కదా. కొంచెం దూరం స్టిచ్చింగ్ చేసిన తర్వాత శారీని నీట్గా అడ్జస్ట్ చేసుకోవాలి. మళ్ళీ చూడండి, ఇలా ఈ విధంగా పెట్టుకోవాలి. ఫాల్ మనకి రైట్ సైడ్కి కనిపించకున్నట్టు చూసుకోవాలి. స్ట్రైట్ స్టిచ్చింగే ఇక వచ్చేస్తుంది. నీట్గా మనం స్టిచ్చింగ్ చేసుకోవాలి శారీ మొత్తాన్ని కూడా. చూడండి, నేను ఎక్కడ కూడా స్కిప్పింగ్ చేయట్లేదు, మీకు నీట్గా కనిపించాలని అలాగే వీడియోని పెట్టాను. చూడండి, మనకి పర్ఫెక్ట్గా మొత్తం కూడా స్ట్రైట్గా స్టిచ్చింగ్ అనేది వస్తూ ఉంది. అలాగే అటు ఇటు క్లాత్ అనేది జరగడం లేదనమాట, ఎందుకంటే మనం అక్కడ దువ్వెనతో సెట్ చేసుకున్నాము. నెక్స్ట్ ఈ ఎడ్జ్కి వచ్చేసరికి ఈ విధంగా నీట్గా ఫోల్డ్ చేసుకోవాలి. మళ్ళీ స్ట్రైట్గా ఈ విధంగా వదిలేసుకోవాలి. ఓకేనా?
ఒకవైపు అయితే ఇప్పుడు మనం స్టిచ్చింగ్ చేసుకున్నామండి, ఇది స్ట్రైట్గానే వచ్చింది. సరే, మరొక వైపు ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి అని ఇప్పుడు చూపిస్తానండి. చూడండి, కరెక్ట్గా మనకి మొత్తం స్టిచ్చింగ్ కూడా స్ట్రైట్గా వచ్చింది. అలాగే ఆ క్లాత్ యొక్క ఎడ్జ్కే వచ్చింది, క్రాస్ క్రాస్గా ఎక్కడ కూడా స్టిచ్చింగ్ రాలేదు. మీకు కనిపిస్తుందని అనుకుంటున్నాను. సో ఈ మెథడ్తో మీరు కూడా ఫాల్ స్టిచ్చింగ్ చేయడం ట్రై చేయండి. బిగినర్స్ కనుక అయితే మీకు ఈజీగా ఫాల్ స్టిచ్చింగ్ వచ్చేస్తుంది. సో దీంట్లోనే మనం ఒకసారికి 120, 130 అలా తీసుకున్నా కూడా మనం చాలా డబ్బులు అయితే సంపాదించవచ్చు. ఓకేనా? అంటే మీరుండే ఏరియాని బట్టి మీరు ఫాల్స్కి ఛార్జ్ అయితే చేస్తారు కదండి. సో మీకు ఎక్కువ అమౌంట్ అయితే రావడం జరుగుతుంది. నార్మల్గా స్ట్రైట్ స్టిచ్చింగ్ వేయడం వస్తే ఇక సరిపోతుంది మనకి. నెక్స్ట్ మరొక వైపు పెద్ద స్టిచ్ పెట్టుకుంటూ నీట్గా ఫాల్స్ని ఈ విధంగా అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలండి. మనం ఆల్రెడీ అటువైపు స్ట్రైట్గా స్టిచ్చింగ్ చేసుకున్నాం కాబట్టి ఇటువైపు స్టిచ్చింగ్ చేసినప్పుడు కూడా మనకి ఎలాంటి రింకల్స్ రాకున్నట్టు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ వచ్చేసి రెండు వైపులా కూడా స్టిచ్చింగ్ చేస్తున్నాను కదా. ఇప్పుడు స్టిచ్ చేస్తున్న దాంట్లో వచ్చేసి నేను పెద్ద స్టిచ్ పెట్టుకుంటూ స్టిచ్ చేస్తున్నాను. తర్వాత హెమ్మింగ్ చేసుకుంటాను. సో మీకు హెమ్మింగ్ చేసుకునే వీడియో అయితే కావాలండి, ఫాల్స్కి ఎక్కడ కూడా రింకల్స్ లేకున్నట్టు ఎలా హెమ్మింగ్ చేసుకోవాలి అంటే ఆల్రెడీ వీడియో అయితే ఉంది, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు కనుక ఫాల్కి హెమ్మింగ్ చేయడానికి రాకుంటే మీరు తప్పకుండా ఆ వీడియో చూడడానికి ట్రై చేయండి. ఓకేనా? ఈ మెథడ్తో మీరు కూడా ఫాల్ని స్టిచ్ చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.